ఈ రాత్రికాల సమయమందు సర్వాధికారి అయిన దేవుడు, ఆదియు అంతమునైన దేవుడు, మొదటివాడు కడపటివాడైన దేవుని, దేవాతి దేవునికి ఆయనకు ఉన్న దైవ లక్షణములను బట్టి మనం ఆయనను స్తుతిస్తాం. దేవా, నీవు అనాది వ్యక్తివై ఉన్నావు. నీవు నిన్ను ఎవరూ కలగజేయలేదు. నీ అంతట నీవే ఉన్నావు గనుక నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, నీవు వెలుగై ఉన్నావు. అందుచేతనే సూర్యచంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చి ఉన్నావు. జీవులలో కండ్లకు వెలుగునిచ్చి ఉన్నావు గనుక నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు. అందుచేతనే దేవదూతలకు, మనుషులకు, జీవరాశులకు జ్ఞానమిచ్చి ఉన్నావు. అట్టి జ్ఞానము వలన అనేక మర్మములు తెలియచున్నవి. మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు గనుక నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, నీవు ప్రేమై ఉన్నావు గనుక జీవరాశుల్లో ఒకదానినొకటి ప్రేమించుకొనుచున్నవి. అలాగునే మనుషులు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనుచున్నారు గనుక నీకు అనేక స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, నీవు న్యాయ న్యాయ దేవా నీవు న్యాయమై ఉన్నావు గనుక నీవు క్షమించేవాడవు. అయినప్పటికీ తప్పు చేసిన వారిని శిక్షించి క్షమించేవాడవు గనుక నీకు అనేక స్తుతులు, స్తోత్రములు, ప్రణతులు చెల్లిస్తున్నాను ప్రభువా. దేవా, నీవు పరిశుద్ధుడై ఉన్నావు. అందుచేతనే లోకములో పాపమున్నట పాపం ఉన్నప్పటికీ పరిశుద్ధత కూడా ఉన్నది. వర్షాలు, జలముల్లో, కాయల్లో పరిశుభ్రత కనబడుచున్నది. మనుషుల్లో పాపమున్నప్పటికీ పరిశుద్ధత కూడా ఉన్నది గనుక నీకు అనేక స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, నీవు శక్తివై ఉన్నావు కాబట్టి మానవులకు, జీవరాశులకు శక్తినిచ్చి వారిని నడుపుచున్నావు గనుక వారు పని చేయగలుగుతున్నారు. అందును బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, నీవు సర్వవ్యాపి అయి ఉన్నావు. అందుచేతనే అన్ని చోట్ల నీ ప్రభావము అనగా ప్రేమ, జీవము, పరిశుద్ధత నీ పని, నీ కాపుదల కనబడుచున్నది కనుక నీకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. దేవా, నీవు నిరాకారుడు అయి ఉన్నావు. అందుచేతనే పాపులమైన మాకు కనబడవు.
కనబడని తండ్రివి అయినప్పటికీ దర్శనముల్లోను కొందరికి, స్వప్నములో కొందరికి కనబడుచున్నావు గనుక నీకు అనేక స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, నీవు స్వతంత్రుడవై ఉన్నావు, స్వేచ్ఛాపరుడవై ఉన్నావు, నీకు ఎవరునూ సలహా ఇయ్యనక్కర్లేదు అని నీ ఇష్ట ప్రకారమే నువ్వు చేయగలవు గనుక నీకు అనేక స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, నీ యొక్క దివ్య లక్షణములు దేవదూతలకు మనుషులకు ఇచ్చినావు గనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవదూతల్లో ఒక దూత పాపంలో పడి నీ సద్గుణాలు లేకుండా చేసుకున్నది. అలాగే మనుషులు కూడా పాపములో పడి నీ గుణములు చాలా వరకు పోగొట్టుకొనుచున్నారు. అయినను నీవు వారి ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నావు. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఓ దేవా, నిన్ను అడిగిన వారికి నీ శక్తులు దయచేయుచున్నావు గనుక నీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. దేవా, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకమునకు పంపించి ఆయనలో నీ గుణములను బయలుపరిచినావు గనుక నీకు అనేక స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, ఈ సృష్టిలో వస్తువులను పరీక్షించి నీ సుగుణములను అందులో ఉన్నవి గనుక నీకు అనేక స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నిన్ను నమ్మిన వారిలో నిన్ను నమ్మిన వారిలో ఉన్న దుర్గుణాలు దూరం చేసి వారిని మోక్షమునకు చేర్చుతున్నావు గనుక అక్కడ శాశ్వతముగా వారు నీ దివ్య నీ దివ్య లక్షణములు అనుభవించున్నారు గనుక నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఓ దేవా, సర్వాధికారి అయిన మా ప్రభువ, సమస్త కార్యములు చేయగలిగిన దేవా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. నీవు గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, మహిమా స్వరూపుడవు, మృత్యుంజయుడవునైనా మీకు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయమందు ప్రభువ తండ్రి, నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి నిన్ను ఆరాధించే ధన్యతను అయినా మా అందరికీ మీరు ప్రసాదించినందుకు మీకు స్తోత్రములు. ఇదిగో ప్రభువ, ఈ స్తుతులు వింటూ విశ్రాంతి తీసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ రాత్రికాల సమయంలో విశ్రాంతి తీసుకున్న ప్రతి ఒక్క నా ప్రియ సహోదరి సహోదరు అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. దేవా తండ్రి, వారు ఉదయకాలం నుండి నైనా తెలుసో తెలియకో చేసిన తప్పిదములన్నింటినీ క్షమించమని, వారిని నీ రక్తంలో కడిగి శుద్ధీకరించమని నీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అంతేకాకుండా ప్రభువా నా తండ్రి, నైనా ఈ రాత్రికాల సమయంలో వారు విశ్రాంతి తీసుకుంటుండగా వారు నైనా నీ దర్శనములు పొందుకున్నట్టుకు నీ కృపను అనుగ్రహించండి. కల ద్వారా వారితో మాట్లాడండి, వారిని నైనా పరిశుద్ధపరచండి. వారిలో ఏ దుర్గుణాలు ఉన్నాయో వాటిని తొలగించుకొని పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే భాగ్యమును ధన్యతను నా సహోదరి సహోదరులకు ప్రసాదించండి. వారు ఈ భూమి మీద జీవించి ఉండగానే ప్రభువా పరిశుద్ధపరచబడి నైనా నీ గుణ లక్షణములను పొందుకొని ఆ నిత్యరాజ్యంలో చేర్చబడినట్లు వారిని దీవించండి, ఆశీర్వదించండి. రాత్రికాల సమయం అందు ప్రభువ ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి.
అప్పుల సమస్యలతో బాధపడుతూ నైనా విశ్రాంతి తీసుకోలేకపోతున్నారు, అప్పుల నుండి విడిపించండి. వారికి అప్పులు తీర్చుకునే మార్గమును చూపించండి. వారికి రక్షణ మారు మనసు దయచేయండి. దేవా మీకు స్తోత్రములు. అదే విధముగా ప్రభువా, మానసికంగా కృంగి కృంగిన వారిని నైనా లేవనెత్తండి. వారికి కూడా మంచి విశ్రాంతిని దయచేసి రేపటి ఉదయకాలమున వారి జీవితాల్లో నీవు గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించి వారి భయమును బెదురును తొలగించి ప్రభువా వారిని బలపరిచి నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీకు మాత్రమే దాసులుగా బ్రతుకున్నట్లునైనా వారిని దీవించి బలపరిచి రేపటి నూ రేపటి ఉదయకాలము వారి జీవితంలో ఒక నూతనమైన ఉదయముగా నిలిచిపోమున్నట్లు నీ అద్భుతములు వారి జీవితాల్లో జరిగించమని, అపవాది కార్యములు లయపరచమని, నీ కార్యములు నా సహోదరి సహోదరుల జీవితాల్లో అందరి జీవితాల్లో మీరు జరిగించమని మీ పాదసన్నిధిలో వేడుకుంటూ స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకే చెల్లిస్తూ మా హృదయపూర్వక చెల్లి స్తుతి చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Yese jeevadhipathi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అందరికీ ప్రైజ్ the lord.